హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను సోమవారం అని చెప్పేసి శివయ్యకైతే అపరాజిత పుష్పాలు అంటే శంకు పువ్వులతో, అట్లాగే సువర్ణ గన్నేరు పూలు, గన్నేరు పూలతో, అలాగే బిల్వ పత్రాలతో సోమవారికి అయితే పూజ అయితే చేసుకుంటున్నానండి. ఈ బిల్వ పత్రం చూడండి, మూడు ఆకులు కలిసి ఎలా వచ్చిందో కలిసిపోయి చాలా అద్భుతం కదా. ఇలా నాకైతే బాగా అనిపించిందండి ఈ ఆకును చూడంగానే. ఒకే మూడు ఆకులు కలిపి ఒక్క ఆకు ఎలాగుందో చూడండి. ఇప్పుడైతే సోమవారికి నేను ముందుగా అయితే అందరి అన్ని పటాలకి పువ్వులతో అయితే అలంకరణ చేసుకోవడం జరిగింది. ఇంకా పూజకైతే అన్నీ సిద్ధం చేసుకున్నాను అనమాట. ఇంకా దీపారాధన చేసుకోవడానికి ఇంకా గంధపు బొట్లు, పసుపు బొట్లు పెట్టుకుని దీపారాధనకి పూజకైతే సిద్ధం చేసుకుంటున్నాను. నాకు సస్ నా సబ్స్క్రైబర్ ఒక ఎవరో ఒక సిస్టర్ అయితే భలే కామెంట్ చేసిందండి. నాకు చాలా బాగా అనిపించింది అనమాట. అక్క, నీకు వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి కదా, చాలామంది నీ ఛానల్ అనేది పాపులర్ అవుతుంది, ఒకళ్ళు పైకి వస్తున్నారు అంటే వాళ్ళు బ్యాడ్ కామెంట్స్తో మనకి కామెంట్స్ పెడుతుంటారు అక్క, నువ్వు కామెంట్స్ కొన్ని ఆపే అది కామెంట్స్ ఆపేసుకో, నీకు నీ ఛానల్కి సబ్స్క్రైబర్లు తక్కువైనా వ్యూస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి నీకు ఖచ్చితంగా బ్యాడ్ కామెంట్స్ పెడతారు. మీరు మనం చేసే ఏ పూజలైనా సరే వాళ్ళకి మనకి ఒకళ్ళు పైకి వస్తున్నారు అంటే వాళ్ళని కిందకి ఎలా దించాలా అని చూస్తూ ఉంటారక్క, అందుకని నువ్వు కామెంట్స్ ఆపుకో అని చెప్పిందండి. కానీ నాకు చాలా బాగా అనిపించింది అనమాట. మన గురించి ఆలోచించి, మనకెవరో తెలియని వ్యక్తి మన గురించి ఆలోచించి ఇలా మనకి కామెంట్ చేసింది అంటే జనాల్లో ఇంకా మానవత్వం, మంచితనం అనేది ఉండబట్టేనండి. పెట్టేవాళ్ళు మనం ఏది చేసినా పెడతారండి కామెంట్స్ అనేవి. ఇప్పుడు మన నేను చే నేను చేసేది ఏముందండి, దేవుడు పూజ నాకు ఇష్టం వచ్చినట్లు నేను ఎలా పూజించుకుంటానో అలాగే పూజించుకుంటున్నా దేవుణ్ణి. ఎలా పిలిచినా పలుకుతాడండి దేవుడు అనేవాడు. మనం ఇదే చేస్తే మనం ఉన్నంతలోనే చేసుకుంటూ ఉంటాం. తిట్టే నోరు పెట్టే చెయ్య ఎప్పుడు ఆగదంట. తిట్టేవాళ్ళు ఎప్పుడు తిడుతూనే ఉంటారు. మనం మంచి చేసినా తిడతారు, చెడు చేసినా తిడతారు. పెట్టే చెయ్య అనేది లేకపోయినా పెట్టిద్ది, ఉన్నా పెట్టిద్ది అనే అర్థం అనమాట. కానీ నా గురించి ఆలోచించి ఆ సిస్టరు నాకు ఇలా కామెంట్ చేయటం చాలా బాగా నచ్చిందనమాట. మళ్ళీ ఇంత బాగా ఈ ఛానల్ వ్యూస్ వస్తున్నాయి కదక్క, నీకు మంచి ఇది ఉంది, ఇట్లా బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళని ఇది చేయమాక, పైకి వస్తుంటే ఎవరైనా ఇట్లాగే చేస్తారు, నీ ఛానల్ అనేది డౌన్ అయిపోవాలని చెప్పేసి అని చెప్పడం నాకు చాలా బాగా నచ్చిందండి. ఆ సిస్టర్కి చాలా చాలా thanks అనమాట. నాకు నా గురించి ఆలోచించి నాకు ఈ కామెంట్ పెట్టినందుకు నీకు చాలా చాలా thanks అమ్మా.
ఇప్పుడైతే నేను పూజ అయితే చేసుకుంటున్నానండి. దీపారాధనకైతే అంతా సిద్ధం చేసుకున్నాను. ఒత్తులకి నేను పచ్చకర్పూరంతో ముందు వైపు నలిపి మనం దీపారాధన చేస్తే చాలా మంచిదని చెప్పేసి, అదిగాక మంచిది విషయం ఏమో కానీ తొందరగా అనేది దీపారాధన వెలుగుతుంది అనమాట. అందుకని చెప్పి నేను కర్పూరంతో అయితే ముందు ఒత్తుల్ని నలుపుతానన్నట్టు. ఎవరైనా ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు, ఎవరి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు ఏ నైవేద్యం పెట్టకపోతే ఏంటండి, ఏదో ఒకటి పెట్టుకుంటాం. మన ఉన్నంతలో మన ఉన్నంతలోనే దేవుడికి పూజ చేసుకుంటాం. దేవుడి పూజల్లో కూడా కామెంట్ చేస్ కామెంట్ చేసే వాళ్ళు ఉన్నారు అంటే ఇంకా అది వాళ్ళ పాపం, వాళ్ళ ఇదే, ఇంకా మనం వాళ్ళని ఏమీ చేయలేమన్నమాట. అందుకని అవన్నీ పట్టించుకోదలుచుకోలేదండి నేను. నేను చేసుకునేవి, నేను నా పని ఏదో నేను చేసుకుంటా వెళ్తా. నేనేం తప్పు చేయట్లేదు. తప్పు చేసిన తప్పు చేయనన్నాళ్ళు ఎవ్వరికీ భయపడాల్సిన అవసరం లేదన్నదే నా ఇది అనమాట. అందుకని నేను ఏది పట్టించుకోదలుచుకోలేదు అన్నట్టు. ఇవాళ అయితే శివయ్యకి నేను చాలా బాగా పూజ అయితే చేసుకున్నానండి. అభిషేకం చేసుకున్నాను. అలాగే స్వామివారికి పువ్వులతో అయితే అష్టోత్తరాలు చేసుకున్నాను అనమాట. ఆవు పాలతో అయితే ఇవాళ శివయ్యకి అభిషేకం చేసుకున్నా. ఎందుకో ఇవాళ ఆవు పాలతో శివయ్యకి అభిషేకం చేయాలనిపించింది. నేను పర్టిక్యులర్గా కొనుక్కొచ్చి అని కాదండి, నేను మంగళవారాలు సుబ్రహ్మణ్యం స్వామికి పూజ అయితే వారాలు చేస్తున్నాను కదా, ముందుగానే ఆవు పాలు అయితే తెచ్చి పెట్టుకుంటానన్నమాట ఇంట్లో. దాంట్లో మనం ఇంకో శివయ్యకి కూడా అభిషేకం చేద్దామని చేసుకుంటున్నాను అన్నట్టు. అలాగే స్వామివారికి బొట్టు పెట్టి పువ్వు సమర్పించి శంకు పువ్వులు శంకు పువ్వులన్నీ మాకు అపార్ట్మెంట్ కిందే దొరుకుతాయి అనమాట. బాగా ఉన్నాయి. ఆ పువ్వులు తీసుకొచ్చి స్వామివారికి అయితే పువ్వును సమర్పించి ఏకహారతితో స్వామివారికి హారతి ఇచ్చాను. మళ్ళీ తర్వాత స్వామివారిని మళ్ళీ అలంకారం చేసుకోవాలి కదా, మళ్ళీ అవి తీసేసి ఆ పాలు మళ్ళీ స్వామివారిని నీట్గా కడుక్కుని మళ్ళీ అక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు అలంకరణ చేసుకుందాం. శివయ్యకి గంధం సమర్పించి బొట్టు అయితే పెట్టుకున్నాను. నాకు శివ పూజ చేయటం అంటే చాలా ఇష్టం అండి. కార్తీక మాసం వస్తుంది అంటే ఆ ముప్పై రోజులు కూడా నేను స పొద్దున్నే లేచి అసలు ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా పూజ చేసుకునేదాన్ని. అంత బాగా ఇష్టం అన్నమాట నాకు శివ పూజ అంటే. అసలు ఆ శివయ్యకి పూజ చేయడం అంటేనే చాలా ఇష్టం. అట్లా చేసి చేసి నాకు శివ అష్టోత్తరం కూడా కంఠస్థం అయిపోయింది అనమాట. ఇంకా అసలు నాకు అది చూడుకోకుండానే చదివే అంత చెప్పే అంత ఇదిలో అయిపోయింది ఆ శివ అష్టోత్తరం కూడా. అసలు శివయ్య చూడండి, నాకు గుళ్ళో చూసిన ఫీలింగ్ వచ్చిందండి ఈరోజు మా శివయ్యని చూస్తే. ఆ అలంకారంలో, ఆ ముత్యాల దండలో, అలాగే మా మారేడు దళం సమర్పించి శివయ్యకి ఎంత బాగా అనిపించిందో, గుళ్ళో చూసినట్టే అనిపించింది ఆ శివయ్యని నేను. నాకు చాలా బాగా నచ్చాడండి. చాలా బాగుంది కూడా ఈరోజు పూజ.
శంకు పువ్వులతో మారేడు దళాలతో శివయ్యకైతే నేను అష్టోత్తరం చేసుకోవడం జరిగిందండి. ముందు ఎప్పుడైనా సరే మనం శివయ్యని పూజించేటప్పుడు మూడు పువ్వులు, మూడు రకాల పువ్వులు స్వామివారికి పెట్టడం పెట్టాలంట. మూడు రకాల పువ్వులు అంటే ఆయనకి పెట్టి పూజించడం ఆయనకి ఇష్టం అని నేను చెప్తే విన్నాను అన్నట్టు. అందుకని మూడు బిల్వ పత్రం కాకుండా అటు సువర్ణ గన్నేరు, ఈ గన్నేరు, శంకు పుష్ పుష్పంతో స్వామివారికి అయితే ఫస్ట్ పువ్వులు అయితే సమర్పించానండి. ఇప్పుడైతే మారేడు దళాలతో అలాగే శంకు పువ్వులతో అష్టోత్తరం చేసుకుంటున్నాను అనమాట. గన్నేరు పువ్వులతో శివాష్టోత్తరం అయితే చేసుకుంటున్నాను. ఒకసారి శివాష్టోత్తరం కూడా చదువుకుందామండి. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం పినాకినే నమః, ఓం శశిశేఖరాయ నమః, ఓం వామదేవాయ నమః, ఓం విరూపాక్షాయ నమః, ఓం కపిలతే నమః, ఓం నీలలోహితాయ నమః, ఓం శంకరాయ నమః, ఓం స్థూలప్రాణాయ నమః, ఓం కట్వగ్నే నమః, ఓం విష్ణువల్లభాయ నమః, ఓం శివయిష్టాయ నమః, ఓం అంబికానాథాయ నమః, ఓం సితకంఠాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం భవాయ నమః, ఓం సర్వాయ నమః, ఓం త్రిలోకేశాయ నమః, ఓం సితకంఠాయ నమః, ఓం స్వరూపాయ నమః, ఓం ఉగ్రాయ నమః, కపిలే నమః, కామరే నమః, అంధకార సుధనాయ నమః, గంగాధరాయ నమః, లటాలాక్షాయ నమః, ఓం కాలకాలయ నమః, కృపానిధే నమః, భీమాయ నమః, పశుహస్తాయ నమః, ఓం మృగప్రాణే నమః, జటాధారాయ నమః, కైలాసవాసినే నమః, కవిచయ నమః, ఓం కఠోరాయ నమః, ఓం త్రిపురాంతకారాయ నమః, ఉషకారాయ నమః, ఉషబారుడాయ నమః, ఓం భాష్మధూళిత విగ్రహాయ నమః, ఓం సోమప్రియాయ నమః, సర్వమాయాయ నమః, త్రయమూర్తాయ నమః, అనీశ్వరాయ నమః, సర్వజ్ఞానే నమః, పరమాత్మే నమః, ఓం సోమసూర్యలోచనాయ నమః, అవిషాయ నమః, యజ్ఞమాయ నమః, ఓం సోమాయ నమః, పంచవక్తులాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణానాథాయ నమః, ప్రజాపత్య నిరణ్యక్షాయ నమః, దుర్దక్షాయ నమః, గిరీశాయ నమః, గిరీశాయ నమః, అనంగాయ నమః, భుజంగభూషణాయ నమః, వర్గాయ నమః, గిరిధ్వనాయ నమః, ఓం గిరిప్రియాయ నమః, కృతవాసినే నమః, ఓం పురాత్మే నమో భగవతే నమో ప్రమత్తప్రాయ నమో మృత్యుంజయ నమో సూక్ష్మతనమే నమ ఓం జగద్దాపినే నమో జగద్ధారమే నమో వ్యోమకేశాయ నమో మహాసేన జనకాయ నమ ఓం చారి విక్రాయ నమో రుద్రాయ నమో భూతపత్రే నమో స్థానివే నమ హరిప్యధ్యాయ నమో దిగంబరాయ నమ ఓం అష్టమూర్తాయ నమో అనేకాత్మే నమో సాత్వికాయ నమో శుద్ధ విగ్రహాయ నమో శాశ్వతాయ నమ ఓం కండపరిసే నమో అజాయ నమో పాశ విమోచకాయ నమో రూఢాయ నమో పశుపతే నమో దేవాయ నమ మహాదేవాయ నమ ఓం అవివాయ నమో ఓం హరాయ నమో భగవత్ నేతాభ్యుద్యే నమ ఓం అవక్తాయ నమ దక్షధరాహాయ నమ హరాయ నమ ఓం పుష్పదంతాభిద్యే నమ అవగ్రాయ నమ సహస్రాయ నమ సహస్రదే నమ అపర్గప్రదాయ నమ ఓం అనంతాయ నమ ఓం తారకాయ నమ ఓం పరమేశ్వరాయ నమ ఓం నమో వెంకటే ఓం నమ శివాయ ఓం న నమ శివాయ ఓం నమ శివాయ. ఆ శివయ్య పూజ అనేది చాలా బాగా జరిగిందనమాట. చక్కగా పువ్వుల మధ్యలో శివయ్య చాలా బాగా అనిపించాడు. మాది ఉన్నదే చిన్న ప్లేస్ కదండి, ఇంకా పువ్వులతోనే అష్టోత్తరం కదా, మనం నూట ఎనిమిది పువ్వులు మరి స్వామివారికి సమర్పించాలి కాబట్టి ఆ స్వామివారు ఆ పువ్వుల మధ్యలో నిండిపోయి స్వామివారి ఫేస్ అనేది కనిపించట్లేదు అనమాట. అంటే చిన్నదే కదా లింగం, అది కాక ప్లేస్ కూడా చిన్నదండి.
అందుకని ఆ ప్లేట్లోనే ఇటు అమ్మవారిని ఇటు అయ్యవారిని, అంటే నా దృష్టిలో దుర్గా మల్లేశ్వర స్వామి వారిని ఇంట్లో పెట్టుకున్నట్టుగా అటు దుర్గాదేవిని ఇటు మల్లేశ్వర స్వామిని ఇంట్లో ఏదైనా సరే శివయ్యే కదండి. ఏ పేరుతో పిలిచినా ఆయన, ఏ అమ్మని పిలిచినా ఆ అమ్మే. అందుకని వాళ్ళిద్దరిని మాత్రం ఒకే దగ్గర పెట్టి పూజించుకోవడం అయితే జరుగుతుందనమాట. ఇక శంకుపూలతో అయితే అష్టోత్తరం చేసుకుని సోమవారిని అయితే ఈరోజు ఇలా పూజించుకున్నానండి. మా శివయ్యకి అందరూ ఒకసారి దండం పెట్టుకోండి, అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలని చెప్పి నేను ఆ శివయ్యని ఎప్పుడు ఎల్లవేళలా కోరుకుంటున్నానండి. ఇంకా శివాష్టోత్తరంతో శివయ్యనైతే పూజించుకున్నాను. ఇప్పుడు నేను అమ్మవారికి కూడా అమ్మ అమ్మవారి మంత్రాలతో అమ్మవారికి కూడా జప చేసుకుందాము పూజ. ఇప్పుడు అమ్మవారికి నేను ఆ పింక్ కలర్ గన్నేరు పువ్వులతో మాత్రం అమ్మవారికి పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇప్పుడు అయ్యవారికి చేశాను కదా, అమ్మవారికి కూడా పూజ చేయాలన్నమాట. ఇక శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని అనుకుని అయినా అమ్మవారిని పూజించుకోవచ్చు. అమ్మవారిని కూడా శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని అమ్మవారిని కూడా నేను పూజించుకోవడం జరిగిందండి. ఈరోజు మాత్రం పూజ అనేది చాలా చక్కగా వచ్చింది, చాలా బాగుంది కూడా. అట్లాగే నాలుగు విరజాజి పూలు ఉంటే అమ్మవారి దగ్గర కూడా వాటిని పెట్టుకున్నానండి. అసలు ఆ పువ్వులు రంగురంగుల పువ్వులతో ఆ బులుగు పింకు కలర్స్తో చాలా బాగా వచ్చిందండి. అటు అమ్మవారు ఇటు అయ్యవారు చాలా బాగున్నారనమాట. చాలా నిండుగా, చాలా నాకు చూస్తే రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత చక్కగా ఉన్నారు స్వామివారు, అయ్యగారు, అమ్మగారు. ఇప్పుడు నా పూజ అంతా ఇలా అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇప్పుడు పూజ అంతా మొత్తం అయితే కంప్లీట్ అయిపోయాక చూడండి పూజా మందిరం ఎంత కళకళలాడిపోతుందో మీకు చూస్తే తెలుస్తుంది కదా, స్పేస్ అనేది తక్కువ ఉంది అని. ఇలా అయితే పూజ చేసుకుని స్వామివారికి ధూపం కిస్మిస్లు నైవేద్యంగా పెట్టుకుని స్వామివారికి నైవేద్యం నివేదన చేశానండి. ఇంకా మన ఇంట్లో ఏవి ఉంటే అవి పెట్టుకోవచ్చు అన్నట్టు, మనం ఇదే పెట్టాలని లేవండి, మనకు తగ్గట్టుగా రోజు ప్రసాదం చేయలేం కదా. నిత్య దీపారాధన చేసేవాళ్ళు ఏదో ఒక పండో ఫలమో కిస్మిసో లేకపోతే పటి బెల్లం చిప్సో ఏదో ఒకటి పెట్టుకుని స్వామివారికి నైవేద్యం పెట్టుకోవచ్చు. నేనైతే కిస్మిస్ ఎండు కిస్మిస్లు ఉంటాయి కదా, అవి పెట్టుకుని స్వామివారికి ధూపం అయితే వేసుకోవటం జరిగిందండి. ధూపం కూడా వేసుకుని స్వామివారికి ధూపం సాంబ్రాణి ధూపం అయితే చూపించేసాను.
ఆ శివయ్య మా కుటుంబం మీద ఎల్లవేళ ఆయన చూపు ఒక్కసారి మా కుటుంబం మీద కూడా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి. ఆ స్వామిని మా మాకు మంచి మార్గంలో వెళ్ళి మాకు మంచి మార్గాన్ని చూపించి మా పిల్లలకి మంచి దారిలో నడిపించమని ఆ శివయ్యని నేను కోరుకుంటున్నానండి. ఇంకా పిల్లల్ని ఒక దారి చేయటం కన్నా ఏ తల్లిదండ్రులకైనా ఏముంటుందండి? ఎవరైనా ఎంత సంపాదించినా ఎంత చెందినా ఆ పిల్లల కోసమే కదా. ఆ పిల్లలే మంచి మార్గంలో లేకపోతే మనం ఏం చేయలేము. మనం కోరుకోవాల్సింది అదే, పిల్లలకి మంచి మార్గాన్ని ఇచ్చి దేవుడు ఆ పిల్లలకి ఒక ఒక బాధ్యతను కల్పిస్తే అదే చాలండి. స్వామివారికి అయితే హారతి కూడా ఇచ్చేసి ఈరోజైతే పూజ ఇలా ముగించుకున్నాను అనమాట. ఈరోజు లేట్ అయిపోయింది నాకు, పొద్దున్నే చేస్తేనే చేసినట్టుండిద్ది పూజ. ఇక లేట్ అయిపోతే ఇగోండి ఇలాగే లేట్ అయిపోయింది అనిపించిద్ది అనమాట. ఇంకా చివరిగా అయితే శివయ్యని చూడండి, చక్కగా పువ్వుల మధ్యలో నిండిపోయి ఉన్నాడు. ఈరోజు పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే అయిపోయిందండి. అట్లాగే మా పూజా మందిరం అంతా ఇట్లా కలకలలాడుతూ నిండుగా ఉందన్నమాట. ఇట్లా ఒక్కరోజు పూజ అయిపోయినా ఏదో కల తప్పినట్టే ఉంటుంది మా ఇంట్లో నాకు. ఇలా ఇక్కడ కంప్లీట్ అయిపోయాక అక్కడ మా అమ్మను కూడా ఒకసారి చూపించేస్తారా అండి. ఈరోజైతే అమ్మవారికి సింపుల్గా ఒక చామంతి పువ్వు పెట్టేసి దీపారాధన అయితే చేసుకుని అమ్మవారి దగ్గర కూడా దీపారాధన చేసుకుని పెట్టుకున్నాను. అట్లాగే మా తులసమ్మ దగ్గర కూడా దీపారాధన చేసుకున్నాను అనమాట. ఈరోజు ఈ వాకిట్లో ఈ ముగ్గు అయితే వేయటం జరిగింది. తులసి చెట్టు దగ్గర కూడా దీపం పెట్టుకుని ఆ తులసమ్మను కూడా వేడుకోవటం జరిగిందండి. మీ అందరికి కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితే కామెంట్ కూడా చేయండి. తులసమ్మకి నీళ్ళు పోసి అలాగే మారేడు చెట్టుకు కూడా నీళ్ళు పోసానండి. ఈ మారేడు ఆకులన్నీ ఈ చెట్టు కాదండి, ఎందుకంటే నేను శుక్రవారం పూట పూజ చేసుకుంటాను కదా. మారేడు చెట్టు దగ్గర దీపం పెట్టుకుని మనం పూజ చేసేటప్పుడు ఏ తులసాకైనా సరే ఏ మారేడు చెట్టు అయినా సరే ఆ ఆకులు కోసి మళ్ళీ దేవుడికి పెట్టకూడదు. ఎందుకంటే మనం పూజిస్తున్నాం కాబట్టి కొయ్యకూడదండి. కింద ఉంటే కింద గుళ్ళో దగ్గర ఒక చెట్టు ఉంటే అక్కడ.